నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుంటాల మండలం ఓలా గ్రామంలో రేపు ఆదివారం రోజున సాయంత్రం 4 గంటలకు ఓలా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హిందూ టైగర్ గోషామహల్ శాసనసభ్యులు టి రాజాసింగ్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. కావున ఈ కార్యక్రమానికి ముధోల్ నియోజకవర్గ హిందూ బాంధవులు, ధర్మరక్షకులు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నారు.
అందరికీ నమస్కారాలు. రేపు అనగా 22/2/2026 ఆదివారం రోజున సాయంత్రం 4 గంటలకు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మన హిందూ టైగర్ గోషామహల్ శాసనసభ్యులు రాజేష్ సింగ్ గారు వచ్చేస్తున్న సందర్భంగా వారితో పాటు నేను కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. ఇందుమూలన మీకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, హిందూ సోదరులందరూ ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులు ఏదైతే హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మా అభిమానులందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.